MAHABUBNAGAR task సెంటర్ను హైదరాబాద్లోని స్కిల్ విశ్వవిద్యాలయానికి అనుసంధానం చేస్తామని MAHABUBNAGAR ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి పేర్కొన్నారు. MAHABUBNAGAR పట్టణంలోని రైల్వే స్టేషన్ ఆవరణలోని మున్సిపల్ కాంప్లెక్స్లో నూతనంగా ఏర్పాటు చేసిన Telangana Academy for Skill and Knowledge శిక్షణా కేంద్రాన్ని ఆయన ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పెద్దపల్లి తర్వాత రెండవది మన MAHABUBNAGAR టాస్క్ సెంటర్ అని ఆయన గుర్తు చేశారు. మహబూబ్నగర్లోని టాస్క్ సెంటర్లో అన్ని రకాల కోర్సులకు అడ్వాన్స్ కోచింగ్ ఇవ్వడం జరుగుతుందని, ఇంటర్మీడియట్ నుంచి పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన విద్యార్థులు ఎవరైనా టాస్క్ శిక్షణా కేంద్రంలో శిక్షణ పొందవచ్చు అని ఆయన చెప్పారు.
ఈరోజు మహబూబ్ నగర్లో task centre Telangana Academy of Skill and Knowledge ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. పోయిన సంవత్సరమే ఇక్కడ తెలంగాణ జిల్లాలో రెండవ టాస్క్ సెంటర్ పెద్దపల్లి తర్వాత మా ప్రభుత్వం వచ్చినాక ఇక్కడ మంజూరు చేయించుకోవడం, దానికోసం ఒక భవనం ఏర్పాటు చేసుకోవాలని చెప్పి ప్రయత్నం చేసి మున్సిపల్ గెస్ట్ హౌస్గా ఉన్న దీన్ని టాస్క్ సెంటర్కి టెంపరరీ క్యాంపస్ కింద ఇక్కడ ఏర్పాటు చేసి మున్సిపల్ కార్పొరేషన్ బడ్జెట్ తోటి దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు ఫస్ట్ బ్యాచ్ మొదలు కాబోతా ఉంది. ముఖ్యంగా ఈ టాస్క్ ద్వారా ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ కానీ, తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేట్స్ కావచ్చు, అలాగే సైన్స్లో డిగ్రీ చేస్తున్న విద్యార్థులు కావచ్చు, అడిషనల్ స్కిల్స్ నేర్చుకోవడానికి, సాఫ్ట్ స్కిల్స్ నేర్చుకోవడానికి, రేపు భవిష్యత్తులో జాబ్ మార్కెట్కి వెళ్తే ఆ కంపెనీస్కి కావాల్సిన స్కిల్స్ ఇప్పటి నుంచే వీళ్ళు నేర్చుకుంటే కాంపిటేటివ్ మార్కెట్లో కూడా వీళ్ళు నెగ్గుకు రాగలుగుతారన్న ఉద్దేశంతో ఈ టాస్క్ సెంటర్లను ఓపెన్ చేస్తూ ఉన్నాము. దీన్ని భవిష్యత్తులో స్కిల్ యూనివర్సిటీ ఏదైతే మనం పెట్టుకుంటా ఉన్నామో హైదరాబాద్లో, దానికి అనుసంధానం చేసి హబ్ అండ్ స్పోక్ మోడల్లో అక్కడి కోర్సెస్ కూడా ఇక్కడ చెప్పేటట్టుగా ఒక లాంగ్ టర్మ్ స్ట్రాటజీ తోటి ఈ టాస్క్ సెంటర్లను డెవలప్ చేస్తూ ఉన్నాం. దీనికి ఒక పర్మనెంట్ క్యాంపస్ కోసం కూడా ప్లేస్ని ఐడెంటిఫై చేసినాం. మెట్టుగడ్డ దగ్గర ఉన్న వెజ్ నాన్ వెజ్ మార్కెట్ను కన్వర్ట్ చేసి దాన్ని మున్సిపల్ కార్పొరేషన్కి అప్పచెప్పి వాటి ద్వారా టాస్క్ పర్మనెంట్ క్యాంపస్ను అక్కడ ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నాం. అది ఇంకా వచ్చే సంవత్సరం వరకు ఆ క్యాంపస్ కూడా కంప్లీట్ అవుతుంది. అప్పుడు ఇంకా అనేక కోర్సెస్ తోటి అక్కడ వందలాది మందికి మనం స్పెషల్ స్కిల్స్ ఇవ్వడానికి అక్కడ ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేసుకుంటాం.
మహబూబ్ నగర్లో ఈరోజు విద్య మీద మా ప్రభుత్వం దృష్టి పెట్టింది. Skill training, education, institutional training, కొత్త కాలేజ్ తీసుకురావడము, యూనివర్సిటీలో engineering and law colleges, triple IT తీసుకురావడము, తర్వాత డిగ్రీ కాలేజ్, జూనియర్ కాలేజీలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ను పెంచుకోవడము, అడిషనల్ క్లాస్ రూమ్స్ ఇవ్వడము, లైబ్రరీస్ పెట్టడము, ఇవన్నిటినీ కూడా ఈ గత 16 నెలల్లో మేము ఫోకస్ చేసి చేసుకున్నాం. రాబోయే 3.5 సంవత్సరాల్లో మహబూబ్ నగర్ను నెంబర్ 1 సిటీగా, ఎడ్యుకేషనల్ హబ్గా చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు మేము కలిసి ఒక లాంగ్ టర్మ్ స్ట్రాటజీ తోటి ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. స్టూడెంట్స్ కూడా చాలా ఉత్సాహంతో ఉన్నారు. డిగ్రీ కాలేజీలో కూడా ట్రైనింగ్ సెంటర్స్ పెడతా ఉన్నాం. వీటన్నిటినీ కూడా మహబూబ్ నగర్లో ఉన్న స్టూడెంట్స్ అందరూ కూడా ఉపయోగించుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తూ, ఇక్కడ టాస్క్ సెంటర్ ఓపెన్ చేసి మంచి కోర్సెస్ ఇక్కడ ఇస్తున్నందుకు టాస్క్ సంబంధించిన CEO గారికి, COO గారికి, మిగతా స్టాఫ్కి కూడా అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మన మహబూబ్ నగర్లో టాస్క్ 15వ రీజనల్ సెంటర్ ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మా టాస్క్ తరపున టాస్క్ CEO Srikanth Sinha గారు ఇక్కడ ఉన్నారు, టాస్క్ COO Sunkireddy Raghavender Reddy గారు ఉన్నారు, అలాగే టాస్క్ రీజనల్ సెంటర్ హెడ్ సవీన్ ఉన్నారు, అలాగే టాస్క్ మహబూబ్ నగర్ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా రీజనల్ మేనేజర్ అయిన సిరాజ్ గారు ఉన్నారు, అలాగే మా ట్రైనర్స్ ఉన్నారు, అందరూ ఉన్నారు ఇక్కడ. సో ఈరోజు ఇది ఎంతో మంచి సువర్ణ అవకాశం అందరికీ మహబూబ్ నగర్లో ఉన్న నిరుద్యోగ యువతకు అందరికీ. ఎందుకంటే ఇది ఒక సంవత్సరం నుంచి ఇటు మహబూబ్ నగర్ ఎమ్మెల్యే గారు కానీ ఇటు టాస్క్ వారు కానీ మేమంతా ఒక కలగంటూ ఉన్నాం. ఇక్కడ మహబూబ్ నగర్లో ఒక రీజనల్ సెంటర్ పెట్టాలి, ఇక్కడ నిరుద్యోగ యువతకు ఏదో ఒక మంచి చేయాలని ఎప్పుడైతే మా IT మంత్రి గారు అయిన దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు ఎప్పుడైతే ఇక్కడ మహబూబ్ నగర్లో ఒకటి స్టార్ట్ చేయాలి, ఒక శిక్షణ సంస్థ పెట్టాలి, టాస్క్ ఎప్పుడైతే హైదరాబాద్లో కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ అంటే వివిధ వివిధ జిల్లాల్లో ఉంది, మహబూబ్నగర్లో కూడా ఉండాలని ఎప్పుడైతే ఆయన చెప్పారో దాని తగ్గట్టుగానే మన ఎమ్మెల్యే గారు కూడా స్పందించి ఒక సంవత్సరం నుంచి కూడా ఆయన ఎంతో కష్టపడ్డారు. కష్టపడి ఎన్నో దీనికి సంబంధించిన ఎన్నో సెంటర్స్ కూడా చూపించడం జరిగింది. ఫైనల్గా ఒక మంచి సెంటర్ని, ఒక పర్ఫెక్ట్ సెంటర్ని మాకు ఇవ్వడం జరిగింది. ఈరోజు ఆల్రెడీ మేము ఒక 50 మంది నిరుద్యోగ యువత దీనికి రిజిస్టర్ అయ్యారు. మేము సోమవారం నుంచి 7వ తారీఖు నుంచి దానికి శిక్షణ కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. టాస్క్ అనేది ఒక గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ IT&C డిపార్ట్మెంట్లో ఒక సంస్థ. దీని ద్వారా మేము ఎక్కడైతే పిల్లలకి మనం కాలేజీలో నేర్చుకున్న చదువు కాకుండా, కాలేజీలో నేర్చుకున్న సబ్జెక్ట్స్ కాకుండా దానికి ఇంకా మనకు ఉద్యోగానికి సరిపడా ఏమైతే శిక్షణ కావాలో, ఏదైతే కోర్సులు అవసరమో అటువంటివన్నీ కూడా మేము మొత్తం రాష్ట్రం అంతా కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మహబూబ్ నగర్లో కూడా అదేవిధంగా ఇక్కడ రిజిస్టర్ అయిన ప్రతి ఒక్క పిల్లలకి ఇక్కడ మనము టెక్నికల్ స్కిల్స్ ఇవ్వడం జరుగుతుంది, నాన్ టెక్నికల్ స్కిల్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే సాఫ్ట్ స్కిల్స్, కమ్యూనికేషన్స్, అంటే ఒక పిల్లవాడు ఒక ఇంటర్వ్యూ అటెండ్ అవ్వాలంటే తనకి ఎటువంటి అంటే ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్ అవ్వచ్చు, ఒక ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వడానికి ముందు ఎలా డ్రెస్అప్ అవ్వాలి ఏంటి, అదన్నీ కూడా మాకు మా ఎక్స్పర్ట్ ట్రైనర్స్ ఉన్నారు మా దగ్గర, ఇవన్నీ నేర్పివ్వడం జరుగుతుంది. ఇదే కాకుండా వాళ్ళు ఒకవేళ ఎవరైనా బ్యాంక్ ఉద్యోగాలకు కానీ ఇంకేదైనా గవర్నమెంట్ ఉద్యోగాలకు సంబంధించిన ట్రైనింగ్ కావాలన్నా కూడా దానికి సంబంధించి యాప్టిట్యూడ్ అండ్ రీజనింగ్ సంబంధించి ట్రైనింగ్స్ కూడా జరుగుతుంది. అలా మేము ఒక 3 నుంచి 4 బ్యాచెస్ చేసిన తర్వాత, ఒక 4 బ్యాచ్ల తర్వాత వీళ్ళ ఏదైతే 50 మంది 4 బ్యాచ్లు ఒక 200 మందికి ఒక ఫోకస్డ్ జాబ్ మేళా కూడా పెట్టడం జరుగుతుంది. వీళ్ళ రిక్వైర్మెంట్ ఏంటి, పిల్లలు ఏ బ్యాక్గ్రౌండ్తో వచ్చారు, వాళ్ళకి ఎటువంటి జాబ్స్ కావాలో తెలుసుకొని వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి దానికి సంబంధించిన కంపెనీలను ఇక్కడికి తేవడం జరుగుతుంది. తీసుకొచ్చి వాళ్ళని ఒక ఫోకస్డ్ జాబ్ మేళా లాగా చేసి 100 out of 100% job ఇవ్వడం జరుగుతుంది.